హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Nenu Na Illu. నేను మీ శ్రావణ జ్యోతి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక్కసారి మన ఛానల్లో వీడియోస్ అన్ని కూడా చూడండి. మీకు కనుక యూజ్ అవుతాయి అనిపిస్తేనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ రోజు వీడియో ఏంటో మీకు thumbnail చూస్తే అర్థమైపోయింది కదా. ఈ రోజు వీడియో చాలా హెల్దీ వీడియో అండి. పాలు కాని పాలు, అదే సోయా పాలు. మనకి ఆవు పాలు, గేదె పాలు వీటన్నిటితో పోల్చుకుంటే ఎక్కువ రేట్లు మనకి ప్రోటీన్ ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం ఆవు పాలతో పోల్చుకుంటే ఆవు పాలకు మించింది ఏమీ లేదు. కాకపోతే అది మనకి ప్యూర్ గా దొరకట్లేదు. ఇప్పుడు ఏంటంటే అది పొదుగు ఎక్కువగా ఇవ్వడానికి అని చెప్పేసి వాటికి హార్మోన్ ఇంజెక్షన్స్ ఇచ్చేయడం ఇలా చేస్తున్నారు. ఇంకా అంతేకాకుండా మనకి ఆవు పాలు దొరికేది కూడా చాలా తక్కువ అయిపోయింది. పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే చక్కగా దొరుకుతున్నాయి. అది కూడా మనకి ప్యూర్ అని చెప్పలేము, చెప్తున్నాను కదా. వాటికి పొదుగు ఎక్కువగా రావడానికి, పాలు ఎక్కువగా రావడానికి ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే అసలు పాలు తాగాలంటేనే భయం వేస్తుంది. అందులోనూ ముఖ్యంగా ఆడపిల్లలకి, చిన్నపిల్లలకి, ఆడపిల్లలకి ఇవ్వాలంటే ఇంకా భయం అంటే, ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు వింటున్నాం కదా, చాలా మంది పిల్లలు 9-10 ఏళ్ల పిల్లలే పీరియడ్ స్టార్ట్ అయిపోతుంది. అంత చిన్న ఏజ్ లో ఇంకా పీరియడ్ స్టార్ట్ అయిపోవడానికి కారణం ఏంటంటే మనం వీటికి పాలు ఎక్కువగా ఇస్తున్నాం. పాలు మంచిదే, కాకపోతే అవి ప్యూర్ గా దొరకట్లేదు మనకి, అవి కూడా కల్తీ అయిపోతున్నాయి. ఈ హార్మోన్ ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల పిల్లల బాడీలో కూడా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయ్యి ఇలా జరుగుతున్నాయి అనమాట. అందుకని మీరు ఒకవేళ మీకు హెల్త్ కేర్ ఎక్కువగా ఉండి పిల్లలకి అలాంటి పాలు ఇవ్వద్దు అనుకునే వాళ్ళైనా, లేదు అంటే పాలు సరిగా పడవకుండా ఆస్తమా ఉండే వాళ్ళకి కానీ, ఎలర్జీ ఉండే వాళ్ళకి కానీ పాలు నార్మల్ గా మనకి పాలు అయితే సరిగ్గా పడవు. నాకైతే ఆస్తమా ఉంది కనుక నేను పాలు ఎక్కువగా తీసుకోను, అందుకని ఈ పాలు ట్రై చేశాను. బాగున్నాయండి. హెల్త్ పరంగా చూసుకుంటే చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. వెజిటేరియన్ వాళ్ళు ఆవు పాలు, గేదె పాలు తీసుకోరు కొంతమంది, వాళ్ళు కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ సోయా అనేది చికెన్, మటన్ తో పోలిస్తే అంతకంటే ఎక్కువ ప్రోటీన్ మనకి దొరుకుతుందంటండి. ఎవరైతే vegetarians ఉన్నారో మీరైతే తప్పకుండా ఇది ట్రై చేయండి. అలాగే Non-veg ఇష్టం లేని వాళ్ళు కూడా హెల్దీగా సోయాతో మంచి మంచి కర్రీస్ చేసుకోవచ్చు, సోయాతో చాలా మంచి మంచి రెసిపీస్ చేసుకోవచ్చు. ఇలా ముందైతే ఈ రోజు సోయా మిల్క్ ఎలా చేయాలి అనేసి చూపించేస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేస్తాను. వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు యూజ్ అయింది అనిపిస్తే, నచ్చితే తప్పకుండా చిన్న లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్, కామెంట్ నాకు చాలా మోటివేషన్ అనమాట. ఇంకా ఇలాంటి హెల్దీ రెసిపీస్ కానీ ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని ఒక ఇంట్రెస్ట్ అయితే పుడుతుంది. తప్పకుండా మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను.
Soya milk చేయడానికి ఫస్ట్ నేను సోయా బీన్స్ తీసుకున్నానండి. మనకి ఈ సోయా బీన్స్ అనేవి ఏ సూపర్ మార్కెట్లో అయినా కూడా దొరుకుతాయి. వీటిని నేను ఒక 100 గ్రామ్స్ వరకు తీసుకున్నాను, అందుకనే కొంచెం తక్కువగానే ఉంటాయేమో. వీటిని నీట్గా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసి మనం ఇవి నానబెట్టుకోవాలి, ఒక ఓవర్ నైట్ నానబెట్టుకోవాలన్నమాట. ఇవి నేను ఎక్కువ చేయట్లేదు, మనం ఎప్పుడు చేసినా ఒక 100 గ్రామ్స్ వరకు చేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ చేసుకున్నా ఇంకా వేస్ట్ అయిపోతాయి కదా. తక్కువ చేసుకోండి, మీరు చేయాలనుకుంటే ఒకసారి తక్కువ చేసుకొని ట్రై చేయండి. తర్వాత మీకు నచ్చితే బాగున్నాయి అనిపిస్తే ఎక్కువగా చేసుకోండి. ఇవి చక్కగా ఒక నైట్ అంతా నానిన తర్వాత చూపిస్తున్నాను. పైన మనకి పీల్ ఉంది కదండి, పీల్ అయితే తీసేయాలి, ఆ పొట్టు తీసేయాలన్నమాట. ఎందుకంటే ఆ పొట్టు ఉంటే మనకి చిన్న పాలు అనేది కొంచెం చేదుగా వగరుగా ఉంటాయన్నమాట, మనకి అంతగా బాగుండవు. అందుకని పొట్టు అంతా తీసేయండి. ఇలా కొంచెం చేతులతో మనం నిలిపామంటే పొట్టు అనేది ఈజీగా వస్తుంది. మీరు ఖాళీగా ఉండేటప్పుడు టీ ముందు కూర్చుంటారు కదా, అలాంటప్పుడు కూర్చొని ఇలా పొట్టు తీసేయండి. మొత్తం నీట్గా పొట్టు అంతా తీసుకున్న తర్వాత అది బయట పడేసి ఒక 2 సార్లు వాష్ చేసి తర్వాత తెచ్చానమాట. ఎందుకంటే నైట్ అంతా నానింది కదా, కొంచెం ఆ స్మెల్ అది ఉంటుంది. నీట్గా వాష్ చేసి పొట్టు అంతా తీసిన తర్వాత వీటిని మనం పేస్ట్ చేసుకోవాలి. ఒక కప్పు సోయా బీన్స్కి ఒక కప్పు వాటర్ వేసి మెత్తటి పేస్ట్లా చేసుకుంటున్నాను. కొంచెం ఓపిక చేసుకొని కొంచెం మన మీద మనం కేర్ తీసుకొని ఇలా హెల్తీగా ఏమైనా చేస్తూ ఉండాలి. మన వరకు వస్తే కానీ మనం ఏది పట్టించుకోం కదండి. పూర్తిగా మన హెల్త్ పాడైపోతే అప్పుడు చేసుకుందాంలే అనుకుంటాం. అప్పుడు చేసుకుంటే ఇంకేం లాభం ఉంటుంది? మనం కొంచెం మన హెల్త్ పాడవుతుంది, మనం కొంచెం సిగ్గా ఉంటున్నాం, మనకి ఎనర్జీ ఉండట్లేదు అని మనకి ఒక సింటమ్స్ అయితే బాడీ ఇస్తుంది కదండి. అలాంటప్పుడే మనం కొంచెం ఓపిక తెచ్చుకొని కేర్ తీసుకొని చేసుకుంటే ఇంకా ఫ్యూచర్లో కొన్ని రోజుల వరకు కూడా మనం హెల్తీగా ఉంటామండి. నాకు కూడా ఇంత జ్ఞానోదయం ఎందుకు అయిందంటే, నాకు హెల్త్ పరంగా కొన్ని ఇష్యూస్ వచ్చినందువల్ల నేను కూడా ఈ హెల్తీ ఫుడ్ స్టైల్ వైపు మారాను అనమాట. ముందు నుంచి వీడియోలు చూసిన వాళ్ళకైతే ఎందుకు ఏంటి అనే సంగతి తెలుసు. ఎవరైనా చూడకపోతే ఒక్కసారి ముందు వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఇలా మెత్తగా పేస్ట్లా చేసుకున్న సోయా పాలలో ఏదైనా ఒక మంచి పల్చటి ఖద్దరు క్లాత్ కానీ ఏదైనా ఉంటుంది కదండి, కాటన్ది, అలాంటివి తీసుకుంటే మనకు మంచిగా ఫిల్టర్ అవుతుంది అనమాట. ఈ వచ్చిన ఈ మనకి ఈ ఫిల్టర్ చేయగా వచ్చిన ఇది ఉంది కదండి సోయా పేస్ట్ అనేది, ఇది కూడా మనకి యూజ్ అవుతుంది, పడేయాల్సిన లేదు. మనం చపాతీ చేస్తాం కదా, అందులో కలిపేసి చపాతీ చేసేయండి. ఇంకా వీటిని మనం రెండోసారి కూడా మళ్ళీ మిక్సీ చేసుకుని వాటర్ వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకుంటే మళ్ళీ మంచి పాలు వస్తాయి అనమాట. లేదంటే నేను ఇందులోనే కొంచెం వాటర్ వేసి ఇలా కలిపేస్తున్నాను, ఎందుకంటే నేను చాలా తక్కువ వేసాను కదా, అందుకని కొంచెం మళ్ళీ ఇందులో కొంచెం వాటర్ వేసి ఫిల్టర్ చేస్తున్నాను. ఒక గ్లాసు మనకి సోయాకి ఒక 5 గ్లాసుల వరకు కూడా వాటర్ అయితే పడుతుందండి. ఎందుకంటే ఇవి మరిగిన తర్వాత ఇంకా చిక్కగా అయిపోతాయి అనమాట. వేడి చేసిన తర్వాత మనకి పాలు చిక్కగా అయిపోతాయి. పల్చగా తీసుకుంటే అవి మరిగిన తర్వాత మన పాలు ఎంత థిక్గా ఉంటాయో ఆ థిక్నెస్ సరిపోతుంది అనమాట. ముందే మనం చిక్కగా చేసుకున్నాం అనుకోండి, ఇంకా మరిగేటప్పటికి అది చిక్కగా అయిపోతాయి అనమాట, పాలలా ఉండవు. ఒకసారి మీరు కొంచెం ట్రై చేయండి, ఒకేసారి ఎక్కువ చేయకుండా కొంచెం ఫస్ట్ చేయాలనుకునే వాళ్ళు కొంచెం ట్రై చేస్తే మీకే ఒక ఐడియా వస్తుంది అనమాట, ఎన్ని వాటర్ వేయాలి ఏంటి అనేసి. నేనైతే ఒక రఫ్గా నేను చేసిన ప్రకారం నాకు తెలిసింది నేను చెప్తాను. ఇప్పుడు మనం తీసుకున్న పాలని మరిగించి వాడుకోవాలండి. సోయా పాలు ఎప్పుడైనా కూడా పచ్చి పాలు వాడకూడదు, అది మరిగించే వాడాలన్నమాట. ఇవి మరుగుతున్నప్పుడు కూడా ఇలా కలుపుతూ ఉండండి, లేదంటే అడుగున మనకి అంటుకునే ఛాన్స్ ఉంటుంది. ఇంకా అంతేకాకుండా ఏదైనా కొంచెం మందమైన గిన్నె పెట్టుకోండి, పల్చని కాకుండా దలసరిగా ఉండే గిన్నె పెట్టుకుంటే అడుగు అంటుకోకుండా ఉంటుంది. కలుపుతూ ఉండండి, లేదంటే అడుగు అంటుతుంది. ఇంకా మనకు మరుగుతున్నప్పుడు పైన ఈ నురగ వస్తుంది కదండి, నురగను కూడా తీసేయండి. ఈ నురగ వల్ల ఏంటంటే, ఈ నురగ ఉండడం వల్ల ఏంటంటే కొంచెం వగరుగా ఉంటుంది అనమాట పాలు టేస్ట్ అనేది. ఇంకా కొంచెం పచ్చి వాసన లాగా కూడా ఉంటుంది, కొంచెం ఆ స్మెల్ కూడా ఉంటుంది అనమాట.
ఇలా తీసేసామనుకోండి మనకి మంచిగా వాడుకోవచ్చు. చక్కగా మరిగిన తర్వాత ఇవి పక్కన పెట్టేసుకోండి. ఇవి చల్లారిన తర్వాత పైన మనకి ఒక మేడ్లాగా ఒక లేయర్ కూడా వస్తుంది కదండి, అది కూడా తీసేయండి. మీరు ఒకవేళ నురగ తీయకపోతే ఇక్కడ ఉన్న లేయర్ని కూడా మనకు కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. ఆ లేయర్ తీసేయండి. అది ఉండడం వల్ల చెప్పాను కదా, ఒక స్మెల్, ఒక వగర టేస్ట్ అనేది కూడా వస్తుంది.
చక్కగా రెడీ అయ్యిందండి పాలైతే. మనం ఈ పాలని 3 రోజుల వరకు కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. నేను కొంచెమే చేసి చూపించాను మీకు ప్రస్తుతానికైతే. నేను ఆల్రెడీ చేశాను, అవి ఎక్కువగా ఉన్నాయని చెప్పి ఇంకా వేస్ట్ అయిపోతే నేను మీకోసం కొంచెం చూపిస్తున్నాను.
వీటిని ఒక బాటిల్లో వేసి స్టోర్ చేసుకుంటాను.
సోయా మిల్క్ అయితే రెడీ అయిపోయాయండి. ఇవి మనం 3 రోజుల వరకు కూడా ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకుని వాడుకోవచ్చు. వీటిని మనం రెగ్యులర్ గా పాలు ఎన్ని రకాలుగా వాడుకుంటామో వీటిని అలాగే వాడుకోవచ్చు. మిల్క్ షేక్ చేసుకోవచ్చు, కాఫీ, టీ, ఇంకా కీర్, ఇలా ఏదైనా కూడా చక్కగా మీరు మనం పాలని ఏ విధంగా యూజ్ చేసుకుంటే దీన్ని అన్ని రకాలుగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీకు ఈ సోయా మిల్క్ తో కాఫీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
కాఫీ చేయడానికి ఒక కప్పుడు సోయా మిల్క్ అయితే తీసుకున్నానండి. దీన్ని నార్మల్ పాలలాగే మనం వేడి చేసుకొని కాఫీ ప్రిపేర్ చేసుకుందాం. నేను ఎప్పుడు కాఫీ టీలు ఎక్కువగా తాగనండి, చాలా తక్కువ అనమాట, చాలా రేర్. అసలు టీ అయితే అసలు తాగను, కాఫీ అయినా ఎప్పుడో చాలా తక్కువగా తాగుతుంటాను. కాఫీ మామూలుగా మనం కాఫీ పౌడర్, ఇన్స్టెంట్ పౌడర్ వేసుకొని మనం కాఫీ చేసుకుంటాం కదా, అలా కంటే ఇలా చేసుకున్నంటే చాలా టేస్ట్ ఉంటుంది. బయట మనం కాఫీ షాప్లో తాగుతాం కదా కాఫీ, క్యాపిచినో కాఫీ, అలా ఆ ఫ్లేవర్ ఆ టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇలా నేను బీటర్తో ఇలా చేసుకున్నాను అనుకోండి, కొంచెం కాఫీ పొడి, ఒక టేస్ట్ సరిపడా షుగరు, కొంచెం వాటర్, ఒక స్పూన్ వాటర్ వేసి ఇలా బ్లెండ్ చేసుకుంటే మంచి క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది. లేదు అంటే ఫోర్క్తో కూడా చేసుకున్నా మనకి ఇలా వస్తుంది అనమాట. కాకపోతే ఫోర్క్తో కొంచెం టైం పడుతుంది. ఈ క్రీమ్ వేసుకొని మనకి చక్కగా మరిగిన పాలు వేసుకుంటే చాలా బాగుంటుంది. మంచి కాఫీ లవర్స్ అయితే ఒకసారి కాఫీని ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ పాలు ఏంటంటే మన నార్మల్ పాలు లాగే కమ్మగా ఉంటాయి అయితే నేను చెప్పనండి, కాకపోతే హెల్దీ అని మాత్రం చెప్పగలను. ఫస్ట్లో కొంచెం మనకి ఫ్లేవర్ డిఫరెంట్గా అనిపిస్తుంది, పోను పోను అలవాటు అయితే మాత్రం ఇంకా ఈజీగా తాగేయచ్చు. ఒకసారి ట్రై చేయండి. కాఫీ అయితే పర్లేదండి, బాగానే ఉంది. ఒక్కటి రెండు సార్లు ట్రై చేసామంటే మనకి ఆ టేస్ట్ అలవాటు పడిపోతాం.
ఇదండి ఈ రోజు వీడియో. ఇంతకుముందు మీరు ఎవరైనా సోయాతో ఇలా మిల్క్ చేసి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా చేయకపోతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. హెల్దీ లైఫ్ స్టైల్ అలవాటు చేసుకోవాలి, హెల్దీగా ఉండాలి అనుకునే వాళ్ళు తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. మంచి మంచి హెల్దీ రెసిపీస్ అయితే చేస్తూ ఉంటాను. మీకు తెలిసిన హెల్తీ టిప్స్ ఏవైనా నాతో షేర్ చేయండి, నాకు తెలిసిన తప్పకుండా మీతో షేర్ చేస్తాను. Eat healthy, stay healthy. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇప్పుడు మీ శ్రావణ చేతి.